లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం.
ప్రజలు అచ్చట నిలు నిలుచుండి ఇది అంతయు చూచుచుండిరి.
ప్రజలు అచ్చట నిలుచుండి ఇదంతయు చూచుచుండిరి.
ఇతడు ఇతరులను రక్షించెను,
ఇతడు ఇతరులను రక్షించెను, కానీ
కానీ ఇతడు దేవుడు ఎన్నుకున్న క్రీస్తు అయినచో
క్రీస్తు అయినచో తనను తాను రక్షించుకొనవచ్చు కదా.
తన్ను తాను రక్షించుకొను అని అధికారులు ఆయన హేళన చేసిరి.
చూసారా, రాజుని తెలిసి కూడా నిందిస్తున్నారు ఇక్కడ సిలువ మీద ఉండగా. ప్రభు సిలువలో ఉన్నప్పుడు ఆ సిలువ కింద చాలామంది ఉన్నారు. అధికారులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా ప్రభువుని హేళన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. నువ్వు రాజు అయినచో నిన్ను నీవు రక్షించుకొని కిందకి దిగిరా, హేళన చేయటం.
నిన్ను నీవు రక్షించు
తర్వాత నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు అంటున్నావు కదా, దేవుని ఎన్నిక చేత నువ్వు వచ్చావంటున్నావు కాబట్టి నిన్ను నీవు రక్షించుకోవచ్చు కదా అని, నువ్వు క్రీస్తు అంటున్నావు కదా, యూదుల రాజు అంటున్నావు కదా, కాబట్టి నిన్ను నువ్వు రక్షించుకొని నువ్వు దిగి రావచ్చు కదని హేళన చేస్తూ ఉన్నారు.
నువ్వు క్రీస్తు కదా, యూదుల రాజు.
రాజుని తెలిసి కూడా హేళన చేస్తూ ఉన్నారు. మన జీవితమును కూడా ప్రభువుని మాటలతోనూ క్రియలతోనూ మన ప్రవర్తనతోనూ మన నడవడికతో ప్రభువుని మనము హేళన చేస్తున్నామా, అవమానిస్తున్నామా? ఒకసారి మనము జ్ఞాపకం చేసుకొని మన జీవిత ప్రయాణాన్ని మనం కొనసాగించాలి. తర్వాత ముప్పై ఆరవ వచనంలో చూస్తే సైనికులు ఉన్నారు అక్కడ.
ఆయన ఆయనకు సైనికులు ఆయన సైనికులు కూడా ఆయన దగ్గరకు వచ్చి
ఆ సైనికులు ఏం చేశారు? సైనికులు సైనికులు ఆయన దగ్గరికి వచ్చి
పులిసిన ద్రాక్షారసమును ఇచ్చి
పులిసినటువంటి ద్రాక్షారసమును ఇచ్చి యూదుల రాజువైనచో, రాజుగారికి ఎవరికన్నా పులిసిపోయింది ఇస్తారమ్మా?
ఇచ్చి యూదుల రాజువైనచో నిన్ను నీవు రక్షించుకొనుము,
ఒక గొప్ప వ్యక్తి మన ఇంటికి వచ్చినప్పుడు పాసిది పెడతారా, లేదా నిన్నటిది పెడతారా, చద్దిది పెడతారా, మిగిలిపోయింది పెడతారా? చూడండి, యేసు ప్రభు రాజు అని తెలిసి కూడా సిలువ మీద ఉన్నప్పుడు సైనికులు అక్కడికి వచ్చి ఏమంటారు? పులిసినటువంటి ద్రాక్షారసాన్ని ఆయనకు అందించి ఏమంటున్నారు? యూదుల రాజు అయినచో నిన్ను నీవు రక్షించుకొని దిగొచ్చు కదయ్యా కిందకి
నిన్ను నీవు రక్షించు పరిహాసించి.
అని పరిహసించారు, హేళన చేశారు, అవమానించారు. ఈ లక్షణం మనలో ఉందేమో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ లక్షణాలు మనలో ఉన్నాయేమో, మన జీవిత క్రమములో ఈ లక్షణాలు ఉన్నాయేమో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు ప్రభువుని ప్రభుని మోసేటువంటి గురువులను, సేవకులను, ఉపదేశకులను మనము గౌరవిస్తున్నామా, గౌరవించడం లేదా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం చేసేటువంటి ప్రతి మాట్లాడేటువంటి ప్రతి మాట, మాట్లా చేసేటువంటి ప్రతి పని ప్రభువుని కించపరుస్తుందేమో, హేళన చేస్తుందేమో, అవమానపరుస్తున్నట్లుందేమో మనము మనల్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈరోజు పండుగ మనకి తెలియజేస్తూ ఉంది. తర్వాత ఎవడున్నాడమ్మా? ముప్పై ఏడో ముప్పై తొమ్మిదో వచనంలో
సిలువ వేయబడిన నేరస్తుల్లో
నేరస్తుడు ఉన్నాడు. అక్కడ శిలువ దగ్గర యేసు ప్రభు దగ్గర నేరస్తుడు కూడా ఉన్నాడు.
ఒకడు, నీవు క్రీస్తువు కదా, అయినచో నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షింపుము
ఒకడు, నువ్వు క్రీస్తువు కదా, ఆయనచో నిన్ను నీవు రక్షించుకొని అని అడిగాడు. చూసారు ఇక్కడ, నీవు క్రీస్తు అంటున్నావు కదా, అవమానాలు అద్భుతాలు చేసావు కదా, అనేకమైన ఆశ్చర్యకార్యాలు నువ్వు చేసావు కదా, దేవుని కుమారుడిని అన్నావు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని హేళన చేస్తున్నాడు.
అని నిందిస్తున్నాడు.
ఈ యొక్క దొంగవానిలాగా, ఏ నేరస్తునిలాగా మన ప్రవర్తన ఉందేమో జ్ఞాపకం చేసుకోండి. ఈ నేరస్తుడిలాగా మనము కూడా మాట్లాడుతున్నామేమో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని వాక్యం మనకి హెచ్చరిక చేస్తా ఉంది. అయితే ఈ ప్రభు ఈ మాటలన్నీ కూడా విన్నాడా, వినలేదా? వీడు పలికినటువంటి ఈ మాటలన్నీ విన్నాడా లేదా? విన్నాడు. విని ఆయన ఎలా ఉన్నాడంట? మౌనముగా ఉన్నాడు. సమాధానము చెప్పలేక కాదు, లేదా ఒక అద్భుతము చేసి ఒక ఆశ్చర్యమైన కార్యం చేసి సిలువ నుండి కిందికి దిగలేక కాదు. ప్రభు యొక్క ఉద్దేశము ఏమిటి అంటే, తనను తాను రక్షించుకోవటానికి ఈ లోకములోనికి ఆయన రాలేదు. ఎందుకు వచ్చాడు ఆయన? నశించిన దానిని వెదకి రక్షించటానికి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో పలికినట్లుగా తనను తాను రక్షించుకొనటానికి కాదు ఈ లోకంలోకి వచ్చింది. నశించిన దానిని వెదకి రక్షించటానికి ఈ లోకంలోకి ఆయన వచ్చాడు. కాదు, మానవాళిని రక్షించడానికై
మనిషి కుమారుడు తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించుటకు వచ్చి ఉన్నాడు.
ఆయనకు రక్షణ అవసరం లేదు. రక్షించ రక్షణ కావలసింది ప్రజలకే కానీ ఆయనకు కాదు.
తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించుటకు వచ్చి
వచ్చాడంతే. ఒక కొవ్వొత్తిని తీసుకుందాం. ఒక కొవ్వొత్తిని వెలిగించాం. వెలిగిస్తే ఏమవుద్ది?
వెలుతురు వస్తుంది. వెలుగు వస్తే ఏమవుద్ది? చీకటి పోతుంది. మాట్లాడండి, బైబిల్ కాదు, కొవ్వొత్తి. మన ఇంట్లో కరెంట్ లేదు, కొవ్వొత్తిని వెలిగించాం, ఏమొచ్చింది ఇంట్లోకి? వెలుగు వచ్చింది. వెలిగించగానే ఇంట్లో ఉన్నది ఏంటిది? చీకటి. వెలుగు రాగానే చీకటి ఏమైపోయింది? పోయింది. అవునా? కాబట్టి ఈ వెలుగు నీకు ఉండాలి అంటే కొవ్వొత్తి ఏమవ్వాలి? కొవ్వొత్తి కాలిపోవాలా, నశించిపోవాలి కదా. కొవ్వొత్తి నశించిపోతుంటేనే నీకు వెలుగు వస్తుంది. కొవ్వొత్తి కరగకూడదమ్మా, కొవ్వొత్తి నలగకూడదు, కొవ్వొత్తి అయిపోకూడదు అని కానీ ఆరిపోతే ఏముంటుంది? చీకటి ఉంటుంది. కాబట్టి కొవ్వొత్తి లాంటి వాడు యేసయ్య. ఆయన నశిస్తేనే, ఆయన మరణిస్తేనే నీకు వెలుగు, నీకు రక్షణ. ఆయన మరణించకుండా ఉంటే నీకు రక్షణ లేదు, నువ్వు పాపపు స్థితిలోనే ఉంటావు. అర్థమైందా? నిత్యజీవము నీకు లేదు, పరలోక భాగ్యము నీకు లేదు. అందుకనే యేసయ్య పన్నెత్తి మాట్లాడకుండా ఈ మానవాళిని రక్షించటానికి ఆయన శిలువ మీద మరి ఘోరమైన మరణాన్ని పొందాడు. అవమానము, హేళన, మరి కించపరిచిన ఎన్ని అన్నా సరే ఆయన మౌనముగా ఉండి ఆయన సమాధానము చెప్పకుండా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన తల వగ్గి తన ప్రాణాలని మానవాళి కోసం ఆయన అర్పించాడని ఇక్కడ వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అవునా? కాబట్టి ఇక్కడ వాక్య భాగాన్ని మనం ధ్యానించినట్లయితే మన కోసమే యేసు రాజు మరణించాడు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుల, క్రీస్తురాజు పండుగ, క్రీస్తురాజు యొక్క మహోత్సవ పండుగ మనకి తెలియజేస్తూ ఉంది. యేసు ప్రభువుని రాజుగా గౌరవించటం, మనకి బాధలు ఉండటం, శ్రమలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, అనేకమైన శోధనలు ఉండవచ్చు, కానీ ప్రభువుని